బుల్లితెర నటి pavithra jayaram ఇక లేరు. ఎన్నో సీరియల్స్తో బుల్లితెర ఆడియన్స్ను ఆకట్టుకున్న నటి pavithra jayaram ఓ యాక్సిడెంట్లో కన్నుమూశారు. త్రినయని సీరియల్లో తిలోత్తమ పాత్రకు గాను ఆమెకు తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. pavithra jayaram మృతి పట్ల బుల్లితెర ప్రేక్షకులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
బుల్లితెర ఆడియన్స్ ఫేవరెట్ సీరియల్స్లో త్రినయని కూడా ఒకటి. జీ తెలుగులో ప్రసారమయ్యే ఈ సీరియల్తో పాపులర్ అయిన నటి pavithra jayaram మృతి చెందారు. ఆదివారం తెల్లవారుజామున కర్నూలు జాతీయ రహదారిపై జరిగిన ఓ యాక్సిడెంట్లో ఆమె కన్ను మూసినట్లు సమాచారం. ఆమె ప్రయాణిస్తున్న కారు బస్సును ఢీకొట్టగా ఈ యాక్సిడెంట్ జరిగింది. ఈ ప్రమాదంలో పవిత్ర అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆమెతో పాటు కారులో తన తోటి నటులు, కుటుంబ సభ్యులు ఉన్నట్లు సమాచారం. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని షేరేపల్లి గ్రామం వద్ద జాతీయ రహదారిపై ఈ యాక్సిడెంట్ జరిగినట్లు తెలుస్తోంది. కర్ణాటకలోని తన సొంత గ్రామానికి వెళ్లి తిరిగి హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఆదివారం తెల్లవారుజామున పవిత్ర కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి అటు కుడివైపున హైదరాబాద్ నుంచి వనపర్తి వస్తున్న ఆర్టీసీ బస్సును ఢీకొట్టింది. ఆ ప్రమాదంలో పవిత్ర భర్త చంద్రకాంత్కు తీవ్ర గాయాలు అయ్యాయి. అయితే తన భర్తను గాయాలతో చూసి తనకు ఏమైందో అని పవిత్ర భయపడింది అని ఆ భయంలోనే తనకు హార్ట్అటాక్ వచ్చి అక్కడికక్కడే ఆమె కుప్పకూలి మరణించింది. ఈ ఘటనలో ఆమె బంధువు ఆపేక్ష, డ్రైవర్ శ్రీకాంత్ తీవ్రంగా గాయాలయ్యాయి. వారిని వెంటనే పోలీసులు, గ్రామస్తులు ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో భార్య మరణంపై చంద్రకాంత్ సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. నెట్టింట తెగ వైరల్ అవుతున్న ఈ పోస్ట్ అభిమానులు, నెటిజన్లు మనసులను కలిచివేస్తోంది. ఇందులో పవిత్రతో తాను దిగిన చివరి ఫోటోను షేర్ చేసిన చంద్రకాంత్, పాపా నీతో దిగిన ఆఖరి పిక్రా, నువ్వు నన్ను ఒంటరి వాడివి చేసావన్న నిజాన్ని అసలు జీర్ణించుకోలేకపోతున్నాను. ఒకసారి మామ అని పిలువు ప్లీజ్. నా పవిత్ర ఇక లేదు, ప్లీజ్ మళ్ళీ రావా అని తన ఆవేదనకు అక్షర రూపం ఇచ్చాడు చంద్రకాంత్. ఈ ఫోటోలో భార్యాభర్తలిద్దరూ ఎంతో ఆనందంగా కనిపించారు. అయితే ఇదే వారిద్దరి ఆఖరి సెల్ఫీ అవుతుందని మాత్రం అసలు ఊహించలేకపోయారు. ప్రస్తుతం పోస్ట్ అందరి మనసులను కలిచివేస్తోంది.
pavithra jayaram ఆదివారం రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆమె అంత్యక్రియలు సోమవారం కర్ణాటకలోని మండ్యలో జరిగాయి. ఈ సందర్భంగా పలువురు సినీ బుల్లితెర ప్రముఖులు పవిత్రకి నివాళులర్పించారు. ఇప్పుడిప్పుడే టీవీ రంగంలో రాణిస్తున్న pavithra jayaram అకాల మరణం టెలివిజన్ రంగానికి తీరని లోటు అనే చెప్పాలి.